Tiruchanoor Sri Padmavathi Ammavari Karthika బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా ప్రారంభమయ్యాయి. ఉదయం ధ్వజారోహణంతో ప్రారంభమైన బ్రహ్మోత్సవాలు 9 రోజుల పాటు జరగనున్నాయి. ఇక తిరుమల తరహాలో నిర్వహించనున్న బ్రహ్మోత్సవాలకు టీటీడీ సర్వం సిద్ధం చేసింది. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నారాయణ రెడ్డి అందిస్తారు.
పురాణి తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలు ఈ రోజు నుంచి ప్రారంభమై 9 రోజుల పాటు అత్యంత వైభవపేతంగా జరగనున్నాయి. దీనికి సంబంధించి ఇప్పటికే తిరుమల తిరుపతి దేవస్థానం అనేక ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఈ ఏర్పాట్లలో భాగంగా అంటే తిరుచానూరులోని మాడవీధుల్లో ప్రతిరోజు ఉదయం సాయంత్రం అమ్మవారు వివిధ వాహనాలపై తిరువీధుల్లో ఊరేగుతూ భక్తులకు దర్శన భాగ్యాన్ని కల్పించనున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే టీటీడీకి సంబంధించి అన్ని విభాగాల శాఖలు పూర్తి ఏర్పాట్లను కూడా చేయడం జరిగింది. అదేవిధంగా పోలీస్ శాఖ కూడా కట్టుదిట్టమైన భద్రతా చర్యలు కూడా చేపట్టడం జరిగింది. 9 రోజుల పాటు జరిగే ఈ యొక్క అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఈ యొక్క తిరుమల తిరుపతి దేవస్థానం అలాగే తిరుపతి అర్బన్ పోలీసులు కూడా సంయుక్త ఆధ్వర్యంలో కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికే 600 మంది బందోబస్తును కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా 700 మంది టీటీడీకి సంబంధించిన విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ విభాగం నుంచి 700 మంది విధులు నిర్వహిస్తున్నారు. అదేవిధంగా 900 మంది శ్రీవారి సేవకులు కూడా బ్రహ్మోత్సవాల్లో కూడా వారి సహాయ సహకారాలను భక్తులకు అందజేయబోతున్నారు. అదేవిధంగా పారిశుద్ధ్యం సంబంధించి 2000 మంది కార్మికులు కూడా ఈ యొక్క బ్రహ్మోత్సవాల్లో కూడా తలమునకలు కాబోతున్నారు. ప్రధానంగా తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాలలో 9 రోజుల పాటు జరిగే ఈ బ్రహ్మోత్సవాలలో ప్రధానంగా గజవాహనానికి అత్యంత ప్రాముఖ్యత ఉంది. తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాల తరహాలో కూడా ఈ యొక్క తిరుచానూరు బ్రహ్మోత్సవాలను కూడా నిర్వహించడానికి తిరుమల తిరుపతి దేవస్థానం సర్వం సిద్ధం చేసింది. ఇందులో భాగంగానే 21వ తేదీన జరిగే ఈ యొక్క గజవాహనానికి సంబంధించి తిరుమల శ్రీవారి ఆలయం నుంచి అమ్మవారికి అంటే ముందు రోజు లక్ష్మీహారాన్ని కూడా శోభాయాత్ర కూడా అత్యంత వైభవపేతంగా నిర్వహించడానికి కూడా ఏర్పాట్లు చేశారు. అదేవిధంగా 25వ తేదీ కూడా తిరుచానూరులోని యొక్క అమ్మవారి ఆలయానికి ముందు ఉన్న పద్మ సరోవరంలో కూడా పంచమీ తీర్థాన్ని అత్యంత వైభవపేతంగా నిర్వహిస్తారు. ఈ పంచమీ తీర్థానికి సుమారు 1,00,000 మంది భక్తులు తరలి వచ్చే అవకాశం ఉందని చెప్పి కూడా తిరుమల తిరుపతి దేవస్థానం అలాగే పోలీస్ శాఖ కూడా అంచనా వేసింది. దీనికి సంబంధించి కూడా ప్రత్యేక క్యూ లైన్లు కూడా ఏర్పాటు చేశారు. భక్తులను కూడా అంటే హోల్డింగ్ పాయింట్లో అక్కడ వారిని ఉంచి ఒక 10,000 15,000 మంది తర్వాత ఒక్కొక్కరినిగా అంటే బ్యాచ్లు బ్యాచ్లుగా ఈ యొక్క పద్మ సరోవరంలో కూడా వారి పుణ్యస్నానం ఆచరించేదానికి కూడా వారిని అనుమతించేదానికి కూడా ఏర్పాట్లు చేశారు. అంటే మొత్తం మీద తిరుమల తరహాలో కూడా ఈ యొక్క తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలను కూడా నిర్వహించడానికి తిరుమల తిరుపతి దేవస్థానం సర్వం సిద్ధం చేసింది. మరోవైపు అంటే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తొక్కిసలాట్లు జరగకుండా గత అనుభవాలను దృష్టిలో ఉంచుకొని ఈ యొక్క బ్రహ్మోత్సవాలను అందరి ఆ యొక్క సహకారంతో విజయవంతం చేయడానికి కూడా తిరుమల తిరుపతి దేవస్థానం అన్ని ఏర్పాట్లు కూడా చేయడం కూడా జరిగింది. కెమెరామెన్ రమణతో నారాయణ, rajnews, తిరుచానూరు.